Ramoji Rao health విశ్లేషాత్మక కథనం. అసలు రామోజీరావు గారికి ఏమైంది? రామోజీరావు ఇది పేరు కాదు, it's a brand. ఆయనకు ఉన్నది క్రేజ్ కాదు, కలేజ్. ఆయనకు ఉన్నది ఫ్యాన్స్ కాదు, ఫ్యామిలీ. ఆయన దగ్గర పనిచేసే ప్రతి ఎంప్లాయీ ఆయన కుటుంబ సభ్యులే. అంతలా ఆయన్ను అందరూ ప్రేమిస్తారు. అటువంటి రామోజీరావు అస్వస్థకు గురయ్యారు. వైరల్ ఫీవర్, వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఆయన సోమవారం నుండి యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. Senior physician doctor NV Rao, pulmonologist doctor Navaneethala Sagar Reddy బృందం రామోజీరావుకు చికిత్స అందిస్తుంది. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, బుధవారం ఆహారం స్వల్పంగా తీసుకున్నాడని hospital వర్గాలు తెలిపాయి. అసలు రామోజీరావుకు ఇప్పుడు ఏమైంది అని అందరినీ కలవరపెడుతున్న ప్రశ్న. ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఆయన ఎప్పటి నుంచో వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఒకప్పుడు తీవ్రమైన శ్వాసకోశ సమస్యతో ఆయన కొన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డాడు. అలజడి బ్రాంకైటిస్ ఆయన అధికంగా వేధించే సమస్య. దీనికోసం ఆయన ప్రత్యేకంగా హోమియో వైద్యం కూడా వాడతారు. డాక్టర్ పావులూరి కృష్ణ చౌదరి ఇచ్చే హోమియో మెడిసిన్ వల్ల ఈ సమస్య అధిగమించింది. అయితే కొన్నాళ్ళు ఆయుర్వేదం కూడా వాడారు. అయితే ప్రస్తుతం హోమియో కూడా తగ్గని బ్రీతింగ్ డిఫికల్టీస్తో హాస్పిటల్లో చేరారు. గతంలో కూడా ఆయన ఒకసారి వైజాగ్ నుండి హైదరాబాద్ విమానంలో ప్రయాణం చేసేటప్పుడు తీవ్రమైన శ్వాసకోశ సమస్యతో బాధపడ్డాడు. అప్పుడు ఆయన ఎక్కిన ఫ్లైట్ని ఎమర్జెన్సీ ల్యాండ్ కూడా చేశారు. అయితే ఇప్పుడు వయసు పెరుగుతుండటంతో ఆ సమస్య కూడా ఉగ్రరూపం దాల్చినట్టు తెలుస్తుంది. సుమారు 80 సంవత్సరాలు ఉన్న ఆయన మీడియా మకల్గా సినీ ఇండస్ట్రీలో మగటం లేని మహారాజులా వెలుగుతున్న సంగతి తెలిసిందే. లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ అన్నం పెట్టి అందరినీ పోషించే ఆయన నవ్వుతూ వందేళ్లు బతకాలని టాప్ తెలుగు మీడియా మనసారా కోరుకుంటుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.